Hyderabad jeedimetla పారిశ్రామిక వాడలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఓ పరిశ్రమలో మంటలు ఎగిసి పడుతున్నాయి. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ ఇంజిన్లు మంటలు ఆర్పుతున్నాయి. షార్ట్ సర్క్యూట్ వల్లే భారీ అగ్ని ప్రమాదం జరిగిందని భావిస్తున్నారు. ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం జరిగినా ప్రాణ నష్టంపై సమాచారం తెలియాల్సి ఉంది. Hyderabad jeedimetla పారిశ్రామిక వాడలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, jeedimetla పారిశ్రామిక వాడలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
jeedimetla పారిశ్రామిక వాడలో కాసేపటి క్రితమే భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఓ పరిశ్రమలో పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. మంటల దాటికి ఆ పొగలు, దట్టమైన పొగలతో పాటు ఆ స్థానిక పొగలు రావడంతో స్థానికులు ఉక్కిరి బిక్కిరయ్యారని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక సమీపంలో ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, అదేవిధంగా పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఫైర్ కి సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్నటువంటి ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పుతున్నారు. ఇక ఈ ప్రమాదానికి సంబంధించి గల కారణాలు పూర్తి వివరాలు కూడా తెలియాల్సి ఉంది. షార్ట్ సర్క్యూట్ అని చెప్పేసి ఫైర్ సిబ్బంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో పరిశ్రమలో కొంతమంది కార్మికులు పనిచేస్తున్నారు. ఇక ఆ మంటలను చూసి వాళ్ళందరూ భయంతో పరుగులు తీశారని చెప్పేసి చెప్తున్నారు. ప్రాణ నష్టం ఏం లేకపోయినప్పటికీ భారీగా ఆస్తి నష్టం వాటిల్లినట్టు తెలుస్తుంది. ఇంకా సమీపంలోని ఫైర్ ఇంజన్లను కూడా ఘటనా స్థలానికి రప్పించారు. మంటలను అదుపు చేస్తున్నారు. ఇతర పరిశ్రమలకు ఆ మంటలు అంటుకోకుండా ఫైర్ సిబ్బంది అయితే తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. మరి కాసేపట్లో మంటలు కూడా పూర్తి స్థాయిలో అదుపులోకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ప్రస్తుతం దానికి సంబంధించి కూడా ఫైర్ సిబ్బంది తమ ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. Varalakshmi.
Right Sunil, thank you.
हाँ भैया, हो गया तुम्हारा।